అందరికీ నమస్కారం అండి. healthy అండ్ టేస్టీ రెసిపీతో వచ్చేసింది మీకు గోదావరి అమ్మాయి. ఈరోజు మనం ఔషధాల గని మునగాకు కరివేపాకు పొడి చేసుకుందామండి. పూర్వం మన పూర్వీకులు ప్రతి ఇంటిలో కూడా ఈ మునగ చెట్టు ఉండాలనేవారు. ఇది ఒక సంజీవిని లాంటి చెట్టు అండి. ఇటువంటి మునగాకుతో మనం మిరాకిల్ పొడి చేసుకుందాము. దీనికోసం మనం ఒక పాన్ స్టవ్ మీద పెట్టి పాన్ వేడయ్యాక ఇందులో ఆయిల్ అది ఏం వేయొద్దండి. ఒక కప్పు మునగాకు వేసేస్తున్నాను. ఈ మునగాకు శుభ్రంగా కడిగేసి మనం ఆరబెట్టేయాలి. తడి లేకుండా చూసుకుని అప్పుడు మనం వేయించాలండి. ఈ కప్పు మునగాకు అంటే ఈ కప్పు 1 కేజీ క్వాంటిటీకి సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఉండే ఈనెలు కూడా తీయక్కర్లేదు, మొత్తము నేను ఇవైతే ఉంచేస్తానండి. ఎందుకంటే మనం మిక్సీ పట్టినప్పుడు మెత్తగా అయిపోతుంది కదా, సో ఇవన్నీ కూడా వేసేయచ్చు. మీకు అలా వద్దంటే తీసేసుకోండి, ఏం ప్రాబ్లం ఉండదు. నేను ఎలా చేస్తున్నానో మీకు చూపిస్తున్నాను అంతే. ఈ మునగాకులో విటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయండి. ఇది రోగనిరోధక శక్తిని పెంచి రక్తహీనతను కూడా తగ్గిస్తుంది. స్కిన్ హెల్త్ కూడా ఇది చాలా మంచిది. క్యారెట్లో కన్నా విటమిన్ ఏ 10 రెట్లు ఎక్కువ మునగాకులో ఉంటుంది. కాల్షియము పాలల్లో కన్నా కూడా 17 రెట్లు ఎక్కువ మునగాకులో దొరుకుతుందండి. అరటిపండులో ఉండే పొటాషియం సుమారు 15 రెట్లు ఎక్కువ మునగాకులో ఉంటుంది. ఐరన్ అయితే పాలకూర కన్నా కూడా 25 రెట్లు ఎక్కువ మునగాకులో ఉంటుంది. ఇందులో ఉండే విటమిన్స్ మరియు యాంటీ ఆక్సిడెంట్స్ రోగనిరోధక శక్తిని పెంచి ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడుతాయి. ఐరన్ ఎక్కువగా ఉండడం వల్ల రక్తహీనతను తగ్గించడంలో ఇది హెల్ప్ చేస్తుందండి. యాంటీ ఆక్సిడెంట్స్ కూడా చర్మాన్ని రక్షించి యంగ్గా కనబడేలా చేస్తాయి. మునగాకులో యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉండడం వల్ల గాయాలు త్వరగా మానడానికి ఇది హెల్ప్ చేస్తుందండి. జింక్ కూడా పుష్కలంగా ఉంటుంది. ఇందులో B1, B2, B3 కూడా ఎక్సలెంట్ గా దొరుకుతాయి. చర్మానికి షైనింగ్ వచ్చి ముడతలు కూడా తగ్గుతాయి. మతిమరుపు వంటి సమస్యలు కూడా ఉండవు. షుగర్ కూడా అదుపులో ఉంటుంది. హార్ట్ అటాక్, స్ట్రోక్స్ వంటి రిస్క్ కూడా తగ్గిస్తుందండి ఇది. చూసారా ఎంత healthy యో ఇది.
అందుకే దీన్ని మిరాకిల్ పొడి అన్నాను నేను. ఇప్పుడు ఇదంతా కూడా కలుపుతూ ఉండాలండి బాగాని. ఇది బాగా వేగాక మనం చేత్తో పట్టుకుంటే పొడి పొడిగా వచ్చేస్తుంది అనమాట. అప్పుడు తీసేయాలి మనం. ఇది మన పిల్లలు హాస్టల్కి అది వెళ్ళినప్పుడు అక్కడ ఫుడ్ అది సరిగ్గా ఉండదు కదండి. ఇలా పొడి చేసి ఇచ్చేసామంటే ఒక రోజు 2 స్పూన్లు తిన్నా చాలండి వాళ్ళు. ఇప్పుడు ఇంకొకసారి కలుపుదాము. ఇప్పుడు అయిపోయినట్టు చూసారా, ఇలా పొడి పొడిగా వచ్చేసింది. అంతేనండి. ఇప్పుడు దీన్ని తీసి ఒక బేషన్లో వేసేద్దాము, చల్లారుతూ ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ మనం సేమ్ అదే కప్పుతో మనం మునగాకు తీసుకున్నాం కదా, అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు కరివేపాకు వేయించేద్దామండి. అసలు ప్రతి వంటలో కూడా కరివేపాకు ఉంటే చాలా మంచిది. ఇప్పుడు ఇది కూడా బాగా వేయించేయాలి. ఇది వైట్ హెయిర్ కూడా తగ్గిస్తుందండి.
కరివేపాకు ఎవరైనా తినట్లేదు అనుకోండి, ఒక్క ఐడియా చెప్తాను మీకు. ఏంటంటే కరివేపాకు అంతా వేయించేసి పొడి చేసి ఒక బౌల్లో పెట్టేసుకోండి. మీరు చేసే ప్రతి వంటలో కూడా ఒక పావు స్పూను, ఒక అర స్పూను వేసేయండి. చాలా చాలా healthy ఇది.
సో కరివేపాకు ఉంటే తీసి పడేస్తారు కదా బయటికి, అలా కాకుండా ఇలా పొడి వేసి పెట్టేశారంటే ఎవరికి తెలియదు అసలు. ఇది కూడా చూసారా, పొడి అయిపోయినట్టుంది. ఇప్పుడు కొంచెం వేయించేసి దీన్ని కూడా మనం బేషన్లో వేసేద్దామండి. ఇది ఇలా చల్లారుతూ ఉంటుందన్నమాట. మీకు క్వాంటిటీ తెలిసింది కదా, ఒక కప్పు మునగాకుకి ఒక హాఫ్ కప్పు కరివేపాకు సరిపోతుందండి. ఇప్పుడు ఈ రెండు కూడా చల్లారుతూ ఉంటాయి. ఈ లోపు మనం అదే పాన్లో ఆయిల్ అది ఏం వేయొద్దు అసలు. ఒక చిన్ని గరిటె తీసుకొని పల్లీలు వేసేద్దామండి. సేమ్ ఇదే కొలత అన్నమాట. మీరు చూసుకుంటూ ఉండండి, అన్నిటికీ కూడా ఇదే గరిటతో వేస్తున్నాను నేను. టేబుల్ స్పూన్స్ అయితే మీకు 2 టేబుల్ స్పూన్స్ పట్టొచ్చండి. ఈ పల్లీలు వేయించాక సేమ్ అదే గరిటతో పచ్చిశనగపప్పు కూడా వేసేయాలి. ఇది కూడా అంతేనండి, ఇంకా ఆయిల్ అది ఏం వేయక్కర్లేదు. మనకి పల్లీలు కొంచెం వేగాక పచ్చిశనగపప్పు వేయించేయాలి. ఈ రెండు కూడా కొంచెం వేగాక ఇందులోనే మినగపప్పు వేసేస్తున్నాను. సేమ్ కొలత అది కూడా. ఇది పొట్టుపప్పు కూడా వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం ఉండదు. మొత్తం ఇవన్నీ కూడా బాగా వేయించేస్తూ ఉండాలి. ఇవి దోరగా వేగాక సేమ్ అదే కొలత ధనియాలు కూడా వేసేద్దామండి. మీకు ఈ గరిటి కొలత చూసుకుంటున్నారు కదా, సేమ్ ఇలా వేసుకుంటే మీకు చాలా చాలా బాగుంటుంది. ఇది కొంచెం వేగింది చూస్తున్నారు కదా, ఇప్పుడు ధనియాలు వేసేస్తున్నాను.
ఈ ధనియాలు కూడా మొత్తం కలిపేసి బాగా వేయించేయాలండి. ఇది కూడా బాగా వేగాక మనం అదే గరిటతో ఒక పావు గరిట జీలకర్ర వేసేయాలి. ఇది కూడా వేయించేసి సేమ్ అదే గరిటతో ఒక
గరిటండి నువ్వుపప్పు వేసేయాలి. నువ్వుపప్పు ఎందుకంటే లాస్ట్లో వేసుకుంటే అది త్వరగా వేగిపోతుంది కదా, సో లాస్ట్లో వేసుకోవాలి. ఇదంతా కూడా వేయించేసి మనం మళ్ళీ అదే బేషన్లో తీసేద్దాము. మునగాకు అవి తీసుకున్నాం కదా, అదే బేషన్లో వేసేస్తే చల్లారుతూ ఉంటుంది.
సేమ్ అదే పాన్లో ఆయిల్ అది ఏం వేయొద్దండి, కొంచెం సాల్ట్ వేద్దాము. వేసేసి ఎండుమిర్చి ఒక 15 వేసి వేయించేయాలి. సాల్ట్ ఎందుకు వేసానంటే మనకి ఘాటు రాదండి ఎండుమిర్చి వేయించేటప్పుడు. మీరు కావాలంటే కారం కొంచెం ఎక్కువ వేసుకోవాలంటే ఎండుమిర్చి కొంచెం ఎక్కువ వేసుకోండి, కానీ ఇదే కొలతలకైతే 15 ఎండుమిర్చి అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఇవన్నీ కూడా వేయించేసి మనం ఈ బేషన్లో వేసేయాలి. ఇవి చల్లారుతూ ఉంటాయి. సేమ్ అదే పాన్లో కొంచెం ఆయిల్ 2 స్పూన్స్ వేస్తే సరిపోతుంది. ఇందులో ఒక స్పూన్ మెంతులు, ఇంగువ కూడా వేసి వేయించేయాలి. ఇవి వేగాక మనం బేషన్లో వేసేయడమేనండి. ఇవన్నీ కూడా కలిపి మనం మిక్స్ పట్టేయాలన్నమాట.
ఇందులో వెల్లుల్లి
కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఎప్పుడు కూడా వెల్లుల్లి వేయను, ఇంగువ వేస్తాను. చాలా చాలా బాగుంటుంది. మీకు పూజల టైంలో కూడా ఇది మనం తినేయచ్చు.
ఇదంతా కూడా మిక్స్ పట్టేసి ఒక బౌల్లో వేసేద్దామండి. సరేనండి, నోట్ చేసుకుని పిల్లలకి చెప్తూ ఉండండి.
భారతమును రచించినది వేదవ్యాసుడు. నారదుని వీణ పేరు మహతి అండి. భాగవతమును వ్రాయమని వ్యాసుని ప్రోత్సహించినది నారదుడు. వ్యాసుడు భాగవతమును వ్రాసిన ప్రదేశము శమ్యాప్రాస ఆశ్రయము అండి. ద్రోణుని కుమారుడు అశ్వత్థామ. అశ్వత్థామ అని ఎందుకు పేరు వచ్చిందో తెలుసా? పుడుతూనే అతను గుర్రము వలె సకిలించారండి. అందువల్ల. అర్జునుడిపై అశ్వత్థామ ప్రయోగించిన అస్త్రము బ్రహ్మ శిరోనామకాస్త్రము అండి. కురుపాండవుల యుద్ధ గురువు ద్రోణాచార్యుడు. ద్రోణుని భార్య కృపి. అశ్వత్థామ శిరస్సును ధరించింది చూడామణి రత్నము అండి. శ్రీకృష్ణుని ఆయుధము చక్రాయుధము. సుభద్ర అర్జునుల పుత్రుడు అభిమన్యుడు. సరేనండి, నోట్ చేసుకొని పిల్లలకి చెప్తూ ఉండండి. ఈ పొడి కూడా అయిపోయింది. ఇదంతా కూడా మనం మిక్స్ పట్టేసాం కదా. ఇప్పుడు కొంచెం ఇది మిక్స్ పట్టాక ఇందులో సరిపడా సాల్ట్ కూడా వేసేయాలి. ఎక్కువ సాల్ట్ వేయొద్దు, తక్కువ వేసుకోండి. ఏమంటే కావాలంటే మనం అన్నంలో కలుపుకుని తినేటప్పుడు వేసుకోవచ్చు. ఇది మళ్ళీ మనం మిక్స్ పట్టేసాం కదా, ఇదంతా కూడా ఈ బౌల్లో వేసేద్దామండి. వేసి ఒక్కసారి కలిపేద్దాము. ఇది మొత్తం సాల్ట్ అంతా కూడా కలవాలి కదా, సో ఈ బేషన్లో వేసేద్దాం మొత్తం అంతా కూడా. మొత్తం అంతా కలవాలండి. గరిటతో మొత్తం అంతా కలిపేద్దాము. చెయ్యది ఎక్కువ పెట్టద్దు, ఏమంటే తడి అది తగలకూడదు అసలు. ఇది చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఇది మొత్తం అంతా కూడా కలిపేసి ఒక బౌల్లో తీసుకుందామండి. ఒక గాజు బాటిల్లో మూత పెట్టేసుకొని ఉంచుకుంటే మీకు చాలా రోజులు నిల్వ ఉంటుంది. రోజుకి ఒక 2 స్పూన్స్ అయినా తింటే చాలా healthy అండి ఇది. మీకు చెప్పాను కదా ఇది మిరాకిల్ పొడి అని, అస్సలు మిస్ అవ్వద్దు ఈ మిరాకిల్ పొడిని. మీకు ఈ మిరాకిల్ పొడి నచ్చితే లైక్ చేసి మీ గోదారమ్మని సపోర్ట్ కూడా చేయండి. కొత్తగా చూసే వాళ్ళు మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. Thank you.